సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇంత ముఖ్యమైన కాగితాల్ని ఒక పద్ధతిగా జాగ్రత్తగా భద్రపరచటం అంత కష్టమైన విషయమేమీ కాదండి. కాగితాల్ని దాచుకునేందుకు బయట మనకి రకరకాల ఫైల్స్, లోపల అనేక ఫోల్డర్స్తో దొరుకుతున్నాయి. మనం చేయాల్సిన పనల్లా మన వద్ద ఉన్న ముఖ్యమైన కాగితాల్ని ఆయా అంశాల్ని బట్టి విడివిడిగా ఫైల్స్లోని ఫోల్డర్లో భద్రపరచుకోవాలి. మీరేం జాగ్రత్త చేశారో రాసేందుకు విషయ సూచికలు కూడా ఉంటాయి. ఇలాంటి ఫైల్స్లో అలా ఆయా అంశాలకు సంబంధించిన కాగితాల్ని విడివిడిగా ఫైల్ చేయడం వల్ల అవసరం వచ్చినప్పుడు తేలిగ్గా తీసుకోగలుగుతాం. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు మన సకులందరి కోసం అందమైన క్రాఫ్ట్స్తో ఆర్ట్స్తో అలరించి మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి పద్మ గారు. వారు చూపిస్తారట హోమ్ మేడ్ క్లేని ఉపయోగిస్తూ అందమైన చామంతి పువ్వులను ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దామైతే. హాయ్ పద్మ గారు, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
మరి ఈ రోజు మన సకులకి హోమ్ మేడ్ క్లే తోటి చామంతి పువ్వులను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఉన్నారు.
చూపిస్తాను.
ఓకే, మరి దీంతో పాటుగా ఇంకేమేం కావాలి?
Decolam sheet, powder, gum, clay.
Okay Padma గారు, స్టార్ట్ చేస్తారా?
ఓకే, ముందుగా క్లే తీసుకొని
హోమ్ మేడ్ క్లే అన్నారు కదా, దేంతో తయారు చేశారు?
ఇంట్లోనే కొన్ని కెమికల్స్ పౌడర్తో తయారు చేశాను. ఇదిగో ఇలా కొంచెం తీసుకొని ఇలా అనేసి ఇది దీనికి అంటుకోకుండా డెకోలంకి కొంచెం పౌడర్ వేసుకోవాలి.
ఓకే ఓకే, రోల్ చేయాలండి అలాగా?
ఇలా రోల్ చేసి దీన్ని ఇలా ప్రెస్ చేయాలి.
ఓకే,
ఇప్పుడు మనకు పెటల్ తయారైపోతుంది.
ఇలాగ అన్ని పెటల్స్ తయారు చేసుకోవాలా?
ఇలా అన్ని పెటల్స్ తయారు చేసుకోవాలి.
ఓకే, కొద్దిగంత క్లే తీసుకుని దాన్ని డ్రాప్ షేప్లో తయారు చేసుకుని
కొంచెం క్లే తీసుకొని దాన్ని ఇలా అనేసి కోన్ షేప్లో అనేసి.